మా సంకల్పం అభివృద్ధి చెందిన భారతదేశం అనే నినాదంతో కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన Viksit Bharat Sankalp Yatra మంచిర్యాల జిల్లాలో విజయవంతంగా కొనసాగుతుంది. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలు ప్రతి మారుమూల గ్రామాలకు చేరువ చేయాలనే సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అర్హులైన పేద ప్రజలందరూ సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకునేలా ఎల్ఈడి స్క్రీన్ల ద్వారా కేంద్ర ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పిస్తున్నారు అధికారులు. గతంలో కట్టెల పొయ్యి మీద వంట చేసుకుని వ్యాధుల బారిన పడేవాళ్లమని మంచిర్యాల జిల్లా మందమర్రి చెందిన ఉజ్వల యోజన పథకం లబ్ధిదారులు జ్యోతి తెలిపారు. ఈ పథకం ఎంతో ప్రయోజనకరంగా ఉందని అన్నారు. రైతులు వ్యవసాయంలో డ్రోన్ వినియోగించడం ద్వారా అనేక లాభాలున్నాయని రాజు తెలిపారు. అతి తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడులు సాధించవచ్చని అన్నారు. రైతులకు ఈ డ్రోన్ వినియోగంపై అవగాహన కల్పిస్తున్నామని స్పష్టం చేశారు.
కట్టెల పొయ్యి మీద వండుకునే వాళ్ళు చాలా మంది ఉండేవాళ్ళు. వాళ్ళకు లంగ్స్ ప్రాబ్లం కూడా వచ్చేవి. ఇప్పుడు మన నరేంద్ర మోడీ గారు గ్యాస్ సిలిండర్లు అందజేయడం జరిగింది. అప్పటి నుండి కొంచెం అనారోగ్యాలు కాకుండా స్త్రీలు కొంచెం చాలా బాగా ఉంటున్నారు.
పర్ ఎకర్కు 400 రూపాయల ఛార్జ్తో ప్రతి రైతులకు మేము స్ప్రే చేయడం జరుగుతుంది. ఆల్రెడీ మేము ఒక 200 ఎకర్స్ వరకు లాస్ట్ సీజన్ మేము స్ప్రే చేసాము. దానికి రిజల్ట్ కూడా చాలా బాగుందని అందరూ రైతులు చెప్పారు. ఇప్పుడు ఎవరైనా